Welcome to CMD news. నిన్నటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి కావలిని ఏదో ఒక చిచ్చులు రేపి, ఏదో ఒక గొడవలు రేపి, ఏదో ఒక విధంగా మన కావలిని కనకపట్నం చేద్దాం అనుకునే, కావలిని అభివృద్ధి చేద్దాం అనుకునే కావ్య కృష్ణారెడ్డి పైన బురద జల్లాలి, ఆయన్ని ఏ విధంగా అయినా సరే ప్రజల దృష్టిలో చెడ్డవాడిగా చేయాలి అనే ఉద్దేశంలో మొన్నటికి మొన్న ఎక్స్ఎమ్మెల్యే అతని అనుచరులతో కలిసి ఈ యొక్క డ్రోన్స్ అండ్ అంతేకాకుండా ఒక కత్తిని వాళ్ళకిచ్చి పంపడం జరిగింది. అంతేకాకుండా ఆ ఎమ్మెల్యే గారు మన కావ్య కృష్ణారెడ్డి ఎటు వెళ్తున్నాడు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకొని పక్కా ప్లాన్ తోటి అతని క్వారీ దగ్గరికి ఈ డ్రోన్స్ పంపించి అతన్ని ట్రాప్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా శివప్రసాద్ కుమార్ ఎక్స్ కౌన్సిలర్ మనతోటైతే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఎక్స్ కౌన్సిలర్ టీడీపీ నాయకులు మనతోటి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలుకి ఏం జరిగింది ఏంటి?
అందరికీ నమస్కారాలు. నిన్నగాక మొన్న ఎన్నడూ లేని విధంగా మన Kavali నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే మా కావ్య కృష్ణారెడ్డి అన్నపై హత్యాయత్నాన్ని చేసేదానికి రెక్కీ నిర్వహించి దోషులు దొరకటం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. దీనికి ముఖ్యంగా మూలకారకుడు కృష్ణారెడ్డి అన్న చేతిలో ఓడిపోయిన తాజా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అని నిర్ధారణ అయ్యింది. కావున వాళ్లపైన తీవ్ర చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అధికారులని కోరుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా ఒక్క మాట అడుగుతున్నాను ప్రతాప్ రెడ్డి గారు, మీరు ఎంతసేపటికి కావ్య కృష్ణారెడ్డి గారిని ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న 31,000 ఓట్ల మెజార్టీతో మీ మీద గెలిచిన కావ్య కృష్ణారెడ్డి అన్నని శత విధాల ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీకు మీ పప్పులేం ఉడక్క రకరకాల అభియోగాలు చేస్తున్నారు. సూటిగా మిమ్మల్ని ఒక 2-3 ప్రశ్నలు అడుగుతున్నాను, అది గుర్తుపెట్టుకోండి. ఎంతసేపటికి ఏ విషయానికి వచ్చినా నా హయాంలో 128 ఎకరాలు భూమిని కబ్జా చేశారు, రియల్ ఎస్టేట్లు, ఆ భూమిని చూపియండి అని మాట్లాడుతున్నారు. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, ఆ భూమిని చూపించేదానికి మాకు చేతకాక కాదు. మా Kavali MLA, present MLA Kavya Krishna Reddy అన్న దగ్గరికి ఆ భూమిలో ప్లాట్లు కొన్న ప్రజలు వచ్చి ప్రాధేయపడి అయ్యా మేము అన్యాయం అయిపోతామని అంటే దాన్ని అట్లా వదిలేరే కానీ మీరన్నట్టు మీ రియల్టర్ల దగ్గర ఏదో మామూళ్ళు తీసుకోను, లంచాలు తీసుకోను, ఇంకొకటి చేయలే. అట్లా లంచాలు తీసుకొని మంచాలెక్కే బిహేవియరు మా ఎమ్మెల్యే కావ్య అన్నకి లేదని సగర్వంగా చెప్తున్నాను. ఇంకో రెండో విషయం, మనీ స్కామ్. ముసునూరులో మనీ స్కామ్ విషయం మీద మళ్ళీ ఎత్తతావు. అసలు ఒకదానికి ఒకటి పొంతం లేకుండా మాట్లాడతావా ప్రతాప్ రెడ్డి గారు? మనీ స్కాము ఎక్కడి నుంచి ఎప్పుడు స్టార్ట్ అయ్యింది? దాన్ని బయటపెట్టింది ఎమ్మెల్యే గారే. మా ప్రజెంట్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు బయట పెట్టారు. దాన్ని మీరు ఎంతసేపటికి సిబిఐకి ఇవ్వండి, సిఐడి ఇవ్వండి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు 10 కోట్లని మాట్లాడుతున్నావే. 10 కోట్లు డబ్బులు బ్యాంకులో సీజ్ అయ్యి ఉన్నాయి. ఎమ్మెల్యే గారు తీసుకోవాలా? ఆ విషయం మీకు తెలుసు. ఏదో బురద చల్లాలి కావ్య కృష్ణారెడ్డి అన్న మీద అనే ఉద్దేశంతో నువ్వు చేసే ప్రయోగాలన్నీ నీకే తిప్పి కొడుతున్నాయి. నువ్వు బురదేస్తాను అని అనుకొని నీ మీద నువ్వే బురద చల్లుకుంటున్నావు. ముందు ఆ బురదని, నీ బురదని నువ్వు కడుక్కో. ఎమ్మెల్యే బురదని మళ్ళీ కడుగుదు. కావ్య కృష్ణారెడ్డి అన్న బురదని ఏదైనా ఉంటే మళ్ళీ కడుగుదు, లేకపోతే కడిగేదానికి మేమందరం సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి దయచేసి ఏదైనా అభియోగాలు చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. సరే, ఇంకొక విషయం, మీ నోటితోనే మీరు చెప్పున్నారు, నేనే పంపించాను మా స్టాఫ్ని అక్కడ సీసీ ఫుటేజీలు తీయమని చెప్పి, డ్రోన్ కెమెరాలతో తీయమని చెప్పి, అవసరమైతే కొట్టమని చెప్పి మీరే చెప్పారు. దాన్ని ఏమంటారు? రౌడీజం అంటారా లేకపోతే బుద్ధిమంతుల లక్షణం అంటారా అనేది మీరే చెప్పాలి. మా ప్రమేయం లేకుండా, మా ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా, మా ఎమ్మెల్యే ఆస్తి జోలికి నిన్నెవరు వెళ్ళమన్నారు? అసలు పోయే హక్కు నీకెక్కడిది? నీకంత నిజంగా నిరూపించాలనుకుంటే అధికారులను పంపించుకో. అధికారులు నీ మాటలు వినకుండా ఏం లేరు కదా. నిన్నటిదాకా నువ్వు అధికార పార్టీలోనే ఉన్నావు కదా, ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నావు కదా. కావల్లో చీటికి మాటికి ప్రెస్ మీట్లు పెడుతున్నావు కదా, చీటికి మాటికి కృష్ణారెడ్డి అన్న మీద లేనిపోని అభాండాలు వేస్తున్నావు కదా, మరి వాటి మీద ఏంది? అదేమంటే కొంతమంది కార్యకర్తల్ని, మాలాంటి నాయకుల్ని నిన్నటిదాకా అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అని. మీరు ఎమ్మెల్యే కాకముందు ఎన్ని పార్టీలు మారారు అది కూడా చెప్పండి.
ఇప్పుడు మీరన్నదే నిన్న కూడా మీరు ప్రెస్ మీట్లో ఫోన్లో మీరు మాట్లాడున్నారు న్యూస్ ఛానల్ వాళ్ళతో, ఏమని? ఎలక్షన్ ముందు 3 నెలల వరకు మా పార్టీలోనే ఉన్నాడు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అని మాట్లాడారు. అది నువ్వే ఒప్పుకున్నావుగా. అప్పుడు ఆయన మైనింగ్లో అవినీతి జరుగుతున్నదని నీకు తెలీదా? అప్పుడు నువ్వు సిట్టింగ్ ఎమ్మెల్యే, అధికారం నీ చేతిలో ఉంది. ఏ రోజైతే కావ్య కృష్ణారెడ్డి గారు మహానాడుకి చంద్రబాబు నాయుడు కోటి రూపాయలు విరాళం ఇచ్చారు, ఆ రోజు నుంచి నీకు భయం స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి అభియోగాలు చేసావు, లేనిపోని తప్పుడు కేసులు అప్పుడే పెట్టావు. నీ అధికార పార్టీలో ఉన్నప్పుడు తప్పుడు కేసులు పెట్టావు, కొన్ని బిల్లులు ఆపావు, అన్నీ అందరికీ తెలుసు, జనాలందరికీ. కానీ ఇక్కడ నీతి నిజాయితీ రైట్ రాక్ స్టార్గా ఉన్నాడు కాబట్టి అతని పని అతను చేసుకొని నిక్కచ్చిగా ఇంట్లో కూర్చొని 31,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు. ఒక్క నాయకుడు ప్రచారానికి వచ్చింది లేదు. పెద్ద నాయకులు ఎవరైనా కానీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఒక్క నాయకుడు ప్రచారానికి వచ్చింది లేదు. మాలాంటి వాళ్ళని పెట్టుకొని ఇంటింటికి మేము తిరిగి గెలిపించుకున్నాం, ప్రిస్టేజ్గా తీసుకొని గెలిపించుకున్నాం. ఆ రోజే ఎలక్షన్ టైంలోనే మీరు ఎన్ని అరాచకాలు చేయాలో చేసేశారు, అయినా కానీ కుదరలా. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్లాట్ల మీద మాట్లాడతారు. ఎవరిని ప్రజల్ని మభ్యపెట్టి ఆ విధంగా రెచ్చగొట్టి ప్రజల ప్లాట్లని కనుక ఏదైనా చేస్తే కావ్య కృష్ణారెడ్డి అన్నకి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి ఆ విధంగా రెచ్చగొడదామని నీ ప్రయోగాలు, మైండ్ గేములు ఇంకనైనా ఆపుకోండి. ఆపుకుంటే బాగుపడతారు. లేదంటారా రెడ్డెత్తే మొదలెత్తే అంటారా, ఇంకా మీ ఇష్టం. దానికి ఎవ్వడు ఏం చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి దయ ఉంచి మీరు ఏదైనా మా ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీద అభియోగం చేసేటప్పుడు, బురద చల్లేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. హత్యా రాజకీయాలు, రెచ్చగొట్టే రాజకీయాలు ఇవన్నీ మానుకోండి. ఆల్రెడీ ఒకసారి నెల్లూరు జిల్లాలో అంతా మీకు మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మీకు ఏమేమి ఇచ్చాడో, ఏమేమి చేశాడో, ఏమేమి హింట్లు ఇచ్చాడో, ఎట్టా మసులు కావాలో చెప్పిన విషయం మాకు తెలుసు. రాజకీయము ఆహ్లాదకరంగా ఉండాలి, రెచ్చగొట్టే ధోరణిలో ఉండకూడదు. ఇన్ని రోజులు లేదు కదా కావల్లో. మీరు మాజీ ఎమ్మెల్యే కాకముందు మీరు ఎమ్మెల్యేగా వచ్చినప్పుడే కదా ఈ రాజకీయాలు, ఈ దౌర్జన్యాలు జరిగింది.
సూటి ప్రశ్నలు అడిగాను కదా విషయాలు రియల్ ఎస్టేట్ వెంచర్లలో ఆ రోజు నువ్వేమైపోయావు, ఇప్పుడు అడుగుతున్నావు. ఆ రోజు అధికారం నీ చేతిలోనే ఉందిగా, ప్రజలు ఇబ్బంది పడతారని నీకు తెలియదా? నువ్వెట్లా పర్మిషన్ ఇప్పించావు? తాను చెడ్డ కోతి వనం వల్ల చెడిచిందనే లెక్కలో నువ్వు చెడిపోయావు, జనాల్ని కూడా చెడగొడదాము అనే లెక్కలో మాట్లాడుతున్నావు. అది ఎంతవరకు సబబు? ప్రతాప్ రెడ్డి గారు ఇంకనైనా జాగ్రత్తగా ఉండి మనుషుల్లో జనాల్లో Kavali నియోజక ప్రజలకు ఉపయోగపడేటట్టు మాతో కలిసి రండి, అందరం కలిసి అభివృద్ధి చేద్దాం, ప్రజలకు ఏదైనా ఉపయోగపడే పనులు చేద్దాం. అంతేగాని చీటికి మాటికి బురదలు చల్లొద్దు. బురదలు మీ మీద పడ్డ బురదలు మీరు ముందు కడుక్కోండి, తర్వాత మా మీద బురదలు చల్లుదురు. అంతేగాని ఇంకో విధంగా అయితే వద్దు. వాళ్ళ ఒకటే ఒకటి మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నా, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ సైటుకి మిమ్మల్ని ఎవరు పొమ్మన్నారు? మర్డర్ స్కెచ్ కాదన్నావు కదా, అసలు మీకేం పని అక్కడ? నేను వస్తా మీ ఇంటికి, నాకేం పని మీ ఇంట్లో? మీ ఆఫీసులో నాకేం పని? నీ సైట్లో నాకేం పని? అసలు ఎందుకు పోయావు, ఎందుకు పంపించావు? ఏదైనా కడుపులో పెట్టుకోనే కదా నువ్వు పంపించింది. అదేమంటే అక్కడ మైనింగ్ అక్రమాలు జరుగుతున్నాయి. ఏం అక్రమాలు జరిగాయి? ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏం గమ్ముకున్నారు కదా అక్రమాలు జరిగితే, ఏం తెలుసని మాట్లాడతావు? మళ్ళీ చెప్తున్నా, తాను చెడ్డ కోతి వనవల్లా చెడిచిందనే లెక్కలో, పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందనే లెక్కలో నువ్వు అవినీతి పరుడు కాబట్టి 31 ఓట్ల 1000 ఓట్ల మెజార్టీతో నిన్ను కూర్చోబెట్టారు కాబట్టి అదే బురద మా ఎమ్మెల్యే మీద చెయ్యాలని ప్రయత్నిస్తున్నావు. నీ పప్పులేమి ఇక్కడ ఉడకవు. ఇంకా జాగ్రత్తగా మాట్లాడండి, రాజకీయం రాజకీయంగానే చెయ్యండి, ఇంకో విధంగా చెయ్యొద్దు.
విన్నారు కదండి మన శివప్రసాద్ గారు చెప్పిన మాటలు, ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి, అంతేకాకుండా ఎక్స్ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి పైన చల్లాలనుకున్న బురద గురించి మొత్తం మన శివప్రసాద్ గారి మాటల్లో మీరు విన్నారు కదా. కెమెరామ్యాన్ వినోద్ తోటి సూర్య, Kavali నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08.